ఈ డబ్బాతో అయితే ఈ బాల్ తీయాలి, చేతులు యూజ్ చేయకూడదు. ఇదే సర్కిల్లో, మనీ సర్కిల్లో ఎవరైతే తీస్తారో వాళ్ళు విన్నర్స్. టూ థౌజండ్ రూపీస్ చేయరా.
తీర పెట్టు.
పోయింది పోయింది
అయిపోయింది, అయిపోయింది, లైన్ అప్
పోయిందా
పోయిగా.
అయిపోయింది.
భయ్యా?
పక్కకి వెళ్ళి, పక్కకి వెళ్ళి.
నువ్వు కూడా
నేను
ట్రై చేయరా కిరణ్, తీస్తావా నువ్వు?
పక్కెళ్ళి ఆడుకో.
తీస్తాను రా.
చూద్దాం, టూ థౌజండ్ నీదే అంటావు. సరే తీస్తావా
అదే చూడు, అదే పెట్టు.
సరే
కంపల్సరీ?
చూడు
చూద్దాంలే ఎవరి వైన్స్ దగ్గరికి పోతారు.
సరే చూస్తా.
అంకుల్, ఇలా కిరాయి వచ్చిందని
డబ్బాలో ఆడుకున్నాడు కాదురా, తీయాలి దాన్ని.
బాల్ తీయాలి బ్రో,
తీస్తా తీస్తా తీస్తా.
తీ.
ఏమేంటి?
నా ట్రిక్ ఉంటుంది రా, కొంచెం ట్రిక్ ఉంటుంది, ట్రిక్తోనే
సర్లే, వెనకటికి నీలాంటి వాళ్ళు అన్నారు తెలుసా, ఏవో నాకు కూడా తెలియదు.
అరే పోయింది,
ఇట్లా పోయింది ఏందిరా,
మర్చిపోయినా.
ట్రిక్ పోయింది.
ఇట్లా పోయింది ఏందిరా?
దా నెక్స్ట్
దా రాజు డేంజర్ స్మైల్.
నేను వస్తా.
డేంజర్ స్మైలీ నువ్వేనా?
నేనే బ్రో.
తీ చూద్దాం, తీస్తాను.
ఓకే, రెండు వేలు పట్టుకొని ఒక దగ్గరికి పోదాం అనుకున్నా.
తొడగొట్టు
తీ
అదేంటంటే మా దేవాలయం వైన్స్ అని.
తొడగొట్టు తొడగొట్టు
తీ,
ఓహో, ఇదేంది? డింగ్ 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 డింగ్.
తొడగొట్టు.
రావాలి. అయిపోయింది.
ఓ
ఎన్నిసార్లు ఇస్తావమ్మా?
నిన్ను తీయమన్నా, ఇది పలగొట్టమనలే.
సారీ బ్రో, నేను ఏదో అనుకున్నా, ఏదో అయింది.
డేంజర్ స్మైల్.
డేంజర్ స్మైలీ అంటే ఇంత డేంజర్గా ఉన్నాయంట్రా.
వెరీ టాలెంటెడ్ బ్రో నేను.
ఎంత టాలెంటెడ్గా ఉన్నదంట్రా.
నెక్స్ట్ రా.
ఇలా కిరాయి కిరాయి వెళ్ళాలి అంకుల్.
ఓకే తీస్తా తీస్తావా నువ్వు?
ఓ ఆడే తీస్తా.
ఎంత తీస్తావు?
రెండు వేలు.
సరే తీ.
రెండు వేల
అంకుల్ ఇలా కిరాయి వెళ్ళాలి.
రెండు వేలు ఆ నోట్లో దాటనీయకు.
ఇలా తీస్తే నీకు రెండు వేలు వస్తాయి. తీ.
అంకులు, అద్దంకులు, అబ్బా అద్దంకులు.
రెండు వేలు మనకే రావాలి ఇక.
పోయింది పోయింది పో.
అరే
Last
bro
P U B G noob, the greatest noob of the year నీకే ఇస్తారులే.
P U B G pro player coming reporting.
బాటు
Squad వస్తే పండుకుంటావు గాను.
బ్రో
పడుకొని మరీ కొడతా నలుగురిని,
అదే వాళ్ళు అటుంటే ఇటు వెనక నుంచి కొడతావు, చస్తావు.
నలుగురిని కొట్టి మరీ సావను. ఓకే
కానీ లేపినట్టు కాదు ఈ బాల్ తీయడం.
కొడతావు కానీ చావవు కదా, చంపవు కదా, కొడతావు.
ఓకే ఓకే స్టార్టా?
చెయ్యి స్టార్టే, అలా ఆడుతున్నావు కదా. పోయింది.
జరుగు జరుగు.
ఏంది బ్రో ఇలా అవుట్ అయ్యావు? ఇది పబ్జి అనుకున్నావా?
స్క్వాడ్ అందుకే చచ్చిపోతానంటున్నావు. ఓకే,
అయిపోయారు అందరూ. మీ ఎవరి వల్ల కాదా? ఇంత సింపుల్ సింపుల్ అది చేయొచ్చు దీన్ని.
ఎక్కడ తీరా, మేము
మీరు
సరే నువ్వు కానీ.
చూస్తాం.
మీ ఇప్పుడు నేను
నువ్వు తీ, మేము తీస్తాం, మేము చూస్తాం.
సరే బ్రో, కానీ బ్రో.
తీసి, సరే మీ ఎవరి వల్ల కాదు కదా, సరే నేనే తీసి పెడతా ఇక మరి.
కాలే కాలే.
సింపుల్ ఇది, ఇది తెలీదా మీకు? రే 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 రే.
అరే అలా తీస్తానేంట్రా?
మిస్ మిస్ అంతే, మిస్ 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 మిస్.
మిస్ అయ్యి మిస్ అయ్యి మిస్ అయ్యి మిస్ అయ్యి.
మిస్ అయిందా?
జరిగి జరిగి జరిగి
ఆలోచించాను,
సరే నెక్స్ట్ రారా రా.
జరిగి జరిగి మిస్ అయిపోయింది, మిస్ అయిపోయింది.
నేను మళ్ళీ తీస్తా ఇప్పుడు, తీస్తాను.
ఏ అవసరం లేదు, అవసరం లేదు, అయిపోయింది.
రెండు ఛాన్సులు ఇస్తారు నీకు, ఒకటే ఛాన్స్ అయిపోయింది.
ఒకటే చాయిస్.
సరే తీ తీ తీరా.
ఏతులు కొట్టాడే.
ఫ్లాప్ అయింది పాపం.
వీడు తీయలేడు.
జర్రా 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 జర్రా.
జరగమ్మా.
అబ్బా మిస్
నేనే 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 నేనే.
కంగ్రాచులేషన్.
అయిందా
సూపర్.
చూద్దాం.
అంకుల్ కిరాయి మనం చేసినట్టే ఇలా.
తీ.
బ్రో?
ఏ వీడియో వీడియో చీటింగ్ చేసిండు.
గెలిచానా గెలిచానా? ఎక్కడ చీటింగ్ లేదు, చీటింగ్ లేదు, చీటింగ్ చెప్పాం.
లేదు, బాల్ తిప్పింది తిప్పింది లేపిండు బ్రో.
మ్యాజిక్ మ్యాజిక్ చేసా.
సరే congratulations, congrats, two
మ్యాజిక్ కాదు దాని లోపల.
Thank you thank you thank you thank you
thousand rupees.
Scene ఇట్లా తీయాలి సీను.
thank you thank you thank you. ఏ లేదు, గెలుతాను.
నీకేమైతుంది సీను?
Congratulations.
నీకేమైంది సీను? రెండు వేలు పట్టుకొని పోతావు, పోయేది మాకు.
నేను నా ట్రిక్ వీడు తీసుకొని పోతాను నేనురా.
అట్లా పరమాత్మరి మామూలుగా ఉండదు.
మా రెండు వేలు సీను.
ఛీ.